కొత్త బట్టలేసి మంచి జోరు మీద ఉన్నావు కదా మరి. ఏ ఆగా. ఆ? ఆ?
మిత్రమా, ఇలా విద్యుత్ తీగలకి దగ్గరగా పనిచేయడం చాలా ప్రమాదకరం. అందున అజాగ్రత్తగా ఫోన్లో మాట్లాడుతూ పనిచేయడం ఇంకా ప్రమాదకరం.
ఏది? నాకే ప్రమాదం జరగలేదే.
జరగలేదా? అయితే చూడు. ఈ తీగల్లో ప్రవహిస్తున్న విద్యుత్తు మీ ఇంట్లో వినియోగిస్తున్న విద్యుత్ కన్నా ఎన్నో రెట్లు వోల్టేజ్ కలిగి ఉంటుంది. ఈ ఇనుప పైపు పొరపాటున ఆ తీగలకి తగిలితే నీ శరీరంలోకి ఆ విద్యుత్తు ప్రవహించి నువ్వు చనిపోయే ప్రమాదం ఉంది. ఇల్లు విద్యుత్ తీగలకి కనీసం 6 అడుగుల దూరంలో ఉండాలి అన్న నిబంధనని పాటించడం చాలా అవసరం. లేకపోతే ఈరోజు కార్మికులకు, రేపు నివసించబోయే మీకు ఇద్దరికీ ప్రమాదకరమే. విద్యుత్ సమస్యల కొరకు టోల్ ఫ్రీ నంబర్ 1912కి డయల్ చేయండి. విద్యుత్తుతో అజాగ్రత్తగా ప్రవర్తించడం మీ ప్రాణాలకే ప్రమాదకరం. అంతేకాదు, మీ మీద ఆధారపడి ఉన్న కుటుంబాలకి తీరని నష్టం. ప్రజా
తందానే తననానే తందానే.
పద్మా, స్నానం చేయాలి, వేడి నీళ్ళు పెట్టు. దా, దా, దా.
ఆగండి, ఆగండి. మీరు ఆ బకెట్ ని ముట్టడం వల్ల షాక్ కి గురవుతారు.
షాకా?
అవును, కావాలంటే చూడండి. చూసారా నీళ్లలో ఎంత విద్యుత్ ఉందో? స్విచ్ ఆఫ్ చేయకుండా మీరు నీళ్లను ముట్టడం అంటే నేరుగా విద్యుత్తుని ముట్టుకోవడమే. అంటే మీ ప్రాణాలతో చెలగాటమాడటమే. హలో, ఇక్కడ పశువుల్ని అలా కరెంటు స్తంభాలకు కట్టేయకూడదయ్యా. అవి షాక్ తగిలి చనిపోయే ప్రమాదం ఉంది. అర్థమైందా? అది విద్యుత్ సమస్యల కొరకు చేస్తుంది సులభతరం. కానీ విద్యుత్ పట్ల చిన్న నిర్లక్ష్యం కూడా ప్రాణానికి ప్రమాదకరం. ప్రజా ప్రయోజనార్థం.